చిన్న లేకుండా ఏంటి పెద్ద చిన్న ఇప్పుడే కదా అమ్మ మళ్ళీ కన్ఫర్మ్ చేసింది ఇద్దరం కలిసే పుట్టాం కవలపెల్లోని అవును అయినా మన ఇద్దరం కలిసే పుట్టాం కానీ అమ్మ పొట్లోంచి ముందు బయటకు వచ్చింది ఎవరు నేను అంటే నేను నీకన్నా పెద్దదాన్ని పది నిమిషాలు పెద్దదాన్ని సో నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించొచ్చు కదా ఎంతైనా మీ ఆడాలి ఆడాలి ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ ఎప్పుడు కూడా ఇలానే అని ఉంటాడు హోట్లో ఉన్న నేను అది విని నిన్ను బయట పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అవును అవును అని నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వే నా నాయనమే అబ్బబ్బా ఏమేమి మీనాక్షి దేవుడి నైవేద్యం పెట్టవా నైవేపోతుంది దేవుడా దేవుడా నీ దైవర్లో అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడు దేవుడా అయ్యో గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు దేవుడా కాపాడు వాట్ ఏ వండర్ వాట్ ఏ వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఆ ఏమేమి టెన్షన్ నువ్వు ఏమో టెన్షన్ నువ్వు ఆ టెన్షన్ కాదు సార్ టెన్షన్తో చేస్తున్న తొందరగా ఇవ్వండి కాడి బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఎలాగే సిగ్గుతో చెచ్చాం కోచ ఒక వికెట్ అవుట్ రాయ్ మసూపండిరా రాయ్ నీకేమైనా వచ్చా నీకేమైనా వచ్చా నీకు నీకొచ్చా నాకొచ్చు రాయమంటావా ते के चंदवे का दे रास्ता हम बने यह तो चर की चंदवे ఎందుకు ఆ ర్యాంకుల మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు సారీ రా ఈ ఒక్క సబ్జెక్ట్ లోనే మీకు మిగతావన్నీ నేనే రాసాను రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఏది ఏంట్రా ఇది నాది కాదు సార్ అంటే ఈ అమ్మాయిది అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలుసు సార్ నాకు తెలిసి మీ గురించి నువ్వు ఉన్నాడు అరే నాకేం తెలుసు సార్ పదా ముందు సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో స్లిప్లు చూసి రాయట్లేదు సార్ గైడ్ చూసి రాస్తున్నావా थैंक यू అక్కడ ఎక్కడో చూసి రాస్తున్నావు మద్రాస్ అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు ఇంకే చూసిరాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం నా పెన్నుట్టండి ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు వెళ్ళప్పు సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 వెళ్ళిపోయి ఎప్పుడైనా మిగిలితే నాకు ఆ ఛాన్స్ లేదులేండి సార్ సెవెన్ క్వశ్చన్స్ త్రీ అవర్స్ సింగిల్ హ్యాండ్ సింగిల్ పెన్ ఫటాఫట్ త్రీ అవర్స్ కదా హాఫ్ అవర్ ఓ వెరీ నైస్ బాయ్ ఏం హైటెక్ కాపింగ్ సెటప్ చేశారా శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓసలు లెక్క పెడతారు ఏం చేయాలో చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యా ఆన్సర్ షీట్లు కరెక్ట్ అయిపోవాలి సెక్యూరిటీ ఎలా రండి అమ్మ దొంగలారా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసావు నువ్వు ఎలా రాసావు బాగానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదా అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలు కలుసుకుంటాం కదా నేనుండటం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే అది సినిమాకి ప్రోగ్రామ్ సరే బయలుదేరం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికి ఊరు వెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేసారా నోటికి ఏది వస్తుంది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పదా నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్తే అన్న నమస్కారం తీసుకోండి థ్యాంక్ యూ నమస్కారం సార్ నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకోపోతా మేడం గారు ఆ ఫైల్స్ చూస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఆమె నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో గారితో అట్టానా మాట్లాడేది మాట్లాడుతుంది వీళ్ళింతే మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడుతో పోయేదానికి గోడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రి సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఇక్కడ ఎవరో రియల్ ఎస్టేట్ గోపాలంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఎందుకు మేడం అనవసరంగా తెచ్చుకోవడం చిన్న సంతకమే కదా ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై ఉన్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్ గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుంది అనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు పర్ బాయ్ జరదు రానా రోజుకి సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై వేలు ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం లేలో బాయ్ ఈ దెబ్బతో మా ఆఫీస్ మా పరపతి బాగా పెరిగిపోయిందిరా ప్యూన్ దగ్గర నుంచి ఆఫీస్ లో పన్నుండి బట్టి గానీ నీ లైవ్ యాక్షన్ మిస్ అయ్యే వాళ్ళం కాదరా ఈ సారి ఎవరినైనా నాలుగు పీకినప్పుడు మా కబురు పెట్టరా చూడాలి ఎక్కడైనా కొడుకు గొడవ పెట్టుకొస్తే పేరెంట్స్ మందులిస్తారు మీరేమో మందులేస్తున్నారు అసలు మీరు నువ్వు అసలు మా కూతురువేనా ఈ రోజుల్లో వీళ్ళలాంటి వాడు ఇంటికి ఉంటే గానీ పనులు జరగవు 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 అంటే వీడిని ఒక రౌడీలా తయారు చేస్తారా ఇది ఇంతటితో ఆగదు కదా ఆ దెబ్బలు తిన్నాడు గమనుంటాడా రేపు ఇంకొంతమంది రౌడీలు వేసుకొస్తాడు వేసుకొస్తే వీడు నలుగురు నేసుకుని వెళ్తాడు చాలకపోతే మేము తలో కర్ర పట్టుకుని జాయిన్ అవుతాం దేవుడా వీళ్ళ నువ్వే కాపాడాలి ఏయ్ నీలాగా ప్రతిదీ మేము దేవుడి మీద భారం వేసే మాకు చేతనైంది మేము చేస్తాం నానా ఈ బీసీ నాటిదంతా ఉంటే మనం కూడా పురాణ కాలంకి వెళ్ళిపోతాం అర్జెంటుగా దీనికి శాల్తీ చూసి బయటికి పంపించండి ఈ ఫాస్ట్ జనరేషన్లో మనం ముందు పోదాం రే చిన్నాడు అయిన ఈ తండ్రి బాధ్యత మా బాగా గుర్చేసేవరా ఎలాగో దీనికి ఫైనల్ ఎగ్జామినేషన్స్ కూడా అయిపోయినాయి కదా ఓ మంచి సంబంధం చూసి చేసేస్తే సరే అవునవును అరే సిగ్గుపడుతుంది అరే మీనాక్షి పెళ్ళి కూతురాయనే మా మీనాక్షి పెళ్లి కూతురాయనే పిప్పి డుమ్ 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 పిప్పి డుమ్ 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 పిప్పిప్పి డుమ్ డుమ్ డుం పిండి ఏంటి అంత లాచవు కాంపతీస్ ఇష్టం ఇవ్వ కదా ఆ చేసేదేదో తొందరగా చేసేయండి వీడి కూడా తప్పుతుంది అది గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది వెంటనే ఏదైనా మ్యారేజ్ బ్యూరోని కాంటాక్ట్ చేస్తే బెటర్ కదా ఇలాంటి బ్యూరోల్ని ఇంటర్నెట్ ని నమ్ముకోవడం అంత మంచిది కాదు ఏదైనా మనాలలోనే దగ్గర సంబంధం చూస్తే మంచిది ఇలాంటి మంచి చెడ్డలు చూడటానికి మా అక్కయ్య ఉంటే ఎంత బాగుండేది ఏ పోయిందా ఏంట్రా ఆ మాటలో లేకపోతే ఏంటి నాన్న ఈ మధ్య మీ అక్క ఉత్తరం ముక్కున రచవా కనీసం ఎలా ఉందో కనుక్కున్నా లేదురా ఆ మధ్యన వాళ్ళ ఊర్లో కరువు వచ్చిందన్నట్టుగా గుర్తు ఆ ముక్క కనీసం తనైనా రాసింది కాదు అవును కమలా అక్కయ్య దగ్గర ఎప్పుడు వచ్చింది దానిలో కొత్త అడ్రస్ ఉందేమో చూడు ఇవి చూడు ఇదే ఆకర్ ఇది ఓపెన్ కూడా చేసినట్లేదు ఈ చేతిరాత అక్క ఎదిలాగా ఉంది లానే ఉంటాం కాదు మీ అక్క దగ్గర నుంచే మరీ ఫాస్ట్ జనరేషన్ అయిపోయి సంవత్సరం క్రితం వచ్చిన లెటర్ను ఓపెన్ చేసి కూడా లేకుండా పోయింది చిరంజీవి ఆనందరావుకి మీ అక్క అనేది పిల్లలు మీరు క్షేమంగా ఉన్నారని భావిస్తున్నాను మీ బావ పోయిన దగ్గర నుంచి ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది దానికి తోడు మనిషిని పాము కాటేసినట్టు మన ఊరిని కరువు కాటేసింది వర్షాలు లేక పొలాలన్నీ బీడివారిపోయాయి వానలు పడాలని మొక్కను దేవుడు లేడు గొడ్లు కూడా సరైన తిండి లేక ఎముకలు గూళ్ళైపోయాయి అందరూ ఊరు వదిలివలసిపోతున్నారు నేను కూడా పక్క ఊరికి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను ఖర్చులు కొంచెం ఇబ్బందిగా ఉంది ఏమనుకోకుండా వేలు ఉంటే వేలుంటే అని ఈ ఉత్తరం రాస్తున్నాను అమ్మా నాన్న గుర్తుగా మిగిలిపోయిన పొలం అమ్మటానికి మనసు రాక నిన్ను అడుగుతున్నాను వెంటనే ఏ విషయం తెలియజేస్తావు ఎదురు చూస్తూ మీ అక్క పార్వతి ఏంటన్నానైతే రక్తం పంచుకు పుట్టిన అక్క సంగతి కూడా పట్టించుకోలేనంత ఫాస్ట్ జనరేషన్ అయిపోయింది మీనాక్షి అన్నట్టు ఆ బీసీ నాటికెళ్ళిపోవటమే బెటర్ హలో రేపు నువ్వు కూడా అంతే నాయనా ఇప్పుడేమో పీపీపీ అని తోకలా తిరుగుతున్నావే రేపు ఆ డు కాస్త అయిపోతే నేను కూడా కనపడ్డా ఎప్పుడు నీ పెళ్ళం నీ పిల్లలు నీ ఆస్తులు నీ గొడవతావా నానా దీని ముక్కుకు తాడేయాలంటే మీ అక్క మంచాలు చూస్తానో కదా ఎక్కడున్నా తను నేను తీసుకొస్తాను తన్ని తీసుకొస్తావా తన్ని తీసుకొస్తాను ఇక్కడ కావూరి పార్వతమ్మ గారి ఆ సందులో రామాలయం పక్కన తమ్ముడు నేను ఈ తమ్ముడిని కాదత్తా నీ తమ్ముడు కొడుకుని నిన్ను చూస్తే మా తమ్ముడు తలుపుకొచ్చాడు ఇక ఇలా గుర్తొచ్చినప్పుడే తలుచుకోవటం కాదు ఇక నువ్వు నీ తమ్ముడు దగ్గరే ఉంది కానీ బయలుదేరు నేనా మీ నాన్నరా బాధే అత్తా నీ తమ్ముడు కూడా చాలా బాధపడుతున్నాడు ఆ గవర్నమెంట్ ఉద్యోగం సంగతి నీకు తెలీదు బండి చాకరీ అనుకో ఇక నీ తమ్ముడు లాంటి సిన్సియర్ ఆఫీసర్ అనుకో ఇల్లంతా పనులు దానికి మీ మరదలు కూడా తోడైంది ఇద్దరు బిజీ బిజీ చదువుతో మేం బిజీ మా ఇల్లంతా బిజీ బిజీ ఇక మా ఊరు సంగతి అయితే మొత్తం గజిబిజీ ఎవరెంత బిజీ అయినా తోబొట్టుల మధ్యన బిజీ అనే మాట రాకూడదని నేను వచ్చాను నా మంచి కదు మనసులో ఏం పెట్టుకోకుండా బయలుదేరు ఇంకా ఈ నాటు మందులతో పనేంటత్తా నీ తమ్ముడు నిన్ను పెద్ద ఆసుపత్రిలో చూపించాలని చూస్తుంటేను ముందు బయలుదేరు నేనేమైపోతే మీకేం లేరా మీర బిజీ బిజీ ఊళ్ళోనే హాయిగా ఉండండి ఇదేంటి నేను మాట్లాడేస్తున్నాను నువ్వు మాట్లాడకపోతే ఎలా అత్తా ఆడపిల్ల కమ్మ మీద మగ మగపిల్లాడికి అత్త మీద ఆశ నేనేమి నీకోసం ఆడపిల్లని కనలేదుగా కనేసు పోయేది దాన్ని నేనే పెళ్ళాడేసి నీకు తోడుగా ఇక్కడే ఉండిపోయేవాడిని అప్పుడే నాలుకుంటే నేను ఆడేవాడిని చెప్తున్నాను కదా అత్త మీ అక్క తమ్ముళ్ళ మధ్యన ఉంది చాలా చిన్న గీత మన ఇంట్లో పెద్ద దిక్కు నువ్వే కదా నీ తమ్ముడే మీనాక్షికి దగ్గర సంబంధం చూస్తే బాగుంటుంది అంటున్నాడు ఆ మంచి చెడ్డ చూడాలంటే మాకు నువ్వు తప్ప ఇంకెవరున్నారు చెప్పు మీనాక్షికి సంబంధాలు చూస్తున్నారా ఇంకా చూడలేదత్తా నీ తమ్ముడు నీకే అపనప్ప చెప్పాలనుకుంటున్నాడు అట్టైతే ఆ బూరుగు పల్లెల సంబంధం మాట్లాడిస్తే సరే ఏ బూరుగుపల్లోలు అదేరా కుర్రాడు కూడా బాగా చదువుకున్నాడులే ఇంద్రవల్లిలో ఉంటారు అయితే మనం హైదరాబాదు ఆ నా తమ్ముడి కూతురు పెళ్లి నేను కాక మరెమర్రా చేసేది నేలు బండి కొట్టించుకుని కొంచెం ఆగరా ఏదైనా తిని వెళ్లి తింటానంతా నువ్వు రేడియో రెడియో

జరుగు అత్త అత్త ఏమైంది పార్వతమ్మా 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 అయ్యో ఎంత ఘోరం జరిగిపోయింది పడిపోయింది పర్వతం సచ్చిపోయింది అయ్యో ఎంత పని జరిగింది ఇన్ని రోజులు తమ్ముడు తమ్ముడు అని కలవరించింది ఆ తమ్ముడు రమ్మని పిలిచినప్పుడే ఆ దేవుడు కూడా పిలుపునిచ్చాడు పాపం మా నాన్నగారి సంతానంలో నేను తప్ప ఇంకెవ్వరూ మిగల్లేదు అయిన వాళ్ళందరూ వెళ్ళిపోవటంతో మీరందరూ ఉన్నా కూడా నాకంటూ ఎవ్వరూ లేరనిపిస్తోంది నీ అక్కయ్య కళ్ళల్లో కూడా ఇదే చూశాను నాన్న కాకపోతే తను పోయాక నువ్వు ఎవరు లేరని ఫీల్ అవుతున్నావు మనందరం ఉండి కూడా తన ఒంటరితో అనుభవించింది పోయేటప్పుడు కన్నీళ్ళు కార్చడానికి నానే వాళ్ళు ఎవరు లేకపోవటం చాలా దురదృష్టం నాన్న పగాడికోడి పరిస్థితి రాకూడదు